నామములో మీకు వందనాలు. యేసు ప్రభు లేఖనం సెలవిస్తా ఉంది. మొదటి పేతురు పత్రికలో ఆయన లేఖనం అంటా ఉంది, మనం యాత్రికులము పరదేశులమై ఉన్నామని ఆయన లేఖనము సెలవిస్తా ఉంది. మనం ఇక్కడికి ఈ భూమి మీదకి ఎందుకు వచ్చామన్నది మనం తెలుసుకోవాలి. మానవుడు శాశ్వతంగా ఉండడానికి ఇక్కడికి రాలేదు. మానవుడు సంపాదించినంత కూడబెట్టుకొని తీసుకెళ్లడానికి రాలేదు. మానవుడు ఎందుకు వచ్చాడంటే యాత్ర చేయడానికి వచ్చిండు. అందుకనే లేఖనం అంటా ఉంది, మీరు యాత్రికులు పరదేశులనై ఉన్నారంటా ఉన్నారు. ఎన్నటికీ ఉన్నా నువ్వు పరదేశివే. అంటే ఈ దేశాన్ని విడిచి, ఈ ఊరిని విడిచి, ఈ పట్టణాన్ని విడిచి వెళ్ళేవాడివే, పరదేశి వాడివే, ఈ లోకంలో ఉండేవాడి కాదు దీని అర్థము. అందుకనే సహోదరుడా సహోదరి, ఒక ఊరు నుంచి ఒకడు మన ఊరికి వస్తే వీడు పొరుగు రోడు, పరదేశోడు, పక్క గ్రామమోడు అని చెప్తా ఉంటారు. మన రాజ్యం ఇక్కడ కాదు, శాశ్వతమైన రాజ్యము, నిత్య రాజ్యము, స్థిరమైన రాజ్యము, మరణము లేని రాజ్యము, రోగము లేని రాజ్యము, పరలోక రాజ్యం ఉంది. ఆ రాజ్యం ఇచ్చుటకే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినాడు. ఆ రాజ్యం ఏదో డబ్బు వల్ల రాదు, ధనం వల్ల రాదు, ఏ ప్రాణత్యాగం ఏ మానవుడు చచ్చిపోతే రాదు. కానీ దేవుని ప్రాణత్యాగం వల్ల మానవునికి ఈ యొక్క పరలోకము దొరుకుతా ఉంది, ఉచితముగా దొరుకుతుంది. ధనం అవసరం లేదు, డబ్బు అవసరం లేదు, నీ భూమి జాగాలు ఎవరు అడగరు, ఏది ఎవరు తీసుకోరు. కానీ నేను ఒక్కటి అడుగుతా ఉండు, నీ హృదయాన్ని ఏమని అడుగుతా ఉండు. మరి ప్రభు దగ్గరికి వస్తే ఏం చేయాలంటే, మోకరించి నేను పాపిని ప్రభు నన్ను క్షమించంటే సమస్త పాపములను ఆయన తీసివేయడానికి ఉన్నాడు. కాబట్టి ఆయన లేఖనం అంటా ఉంది, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని తీసేసే చూచెదరని మత్తయి సువార్తలో సెలవిస్తా ఉన్నాడు. హృదయ శుద్ధి ఎవరిలో లేదు, చెప్పే నాలో లేదు, భూమి మీద ఉన్న సకల మనుషులలో లేదు. కానీ దేవుని వలన హృదయ శుద్ధి కలుగుతా ఉంది, దేవుని చూడగలుగుతా ఉన్నావు. ఒక ఊరికి వెళ్ళాలంటే నువ్వు బస్సు ఏదో ఎక్కాలి, ఒక రాజ్యం వెళ్ళాలంటే ఒక మార్గం అవసరం ఉన్నది, పరలోకం చేరాలంటే యేసు ప్రభు నీకు అవసరమై ఉన్నాడు. అందుకే యోహాను సువార్తలు అంటా ఉన్నది లేఖనము, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప పరలోకానికి తండ్రి యొద్దకు ఎవరు రారంటా ఉన్నారు. ఆ మార్గమైన దేవుని తెలుసుకో. పనికిరాని బుక్స్ చదువుతున్నావు, న్యూస్ పేపర్లు చదువుతా ఉన్నావు, బైబిల్ గ్రంథాన్ని చదువు, ఇచ్చిన కరపత్రాలు చదువు. ఏమిస్తున్నారు అసలు వీళ్ళు? చెడగొట్టడానికా బాగు చేయడానికన్నా ఒక ఆలోచన కలిగి చదువు. చదివితే నీకు అర్థమవుతుంది. ఒక న్యూస్ పేపర్ చదువుతా ఉన్నావు కదా, చెత్త ఉంటుంది, మంచి వార్తలు ఉంటాయి, అన్ని చదువుతా ఉన్నావు. ఇచ్చిన ఏదో అంటుకుంటది, రోగం వస్తుంది, శాపకరమైంది. కరపత్రం ఇంట్లో పెట్టుకుంటే ఏదో మాకు అయితే అనుకోకు. నీకు శాంతిని ఇస్తాడు, నెమ్మదిస్తాడు. మీకు అవసరమైతే ప్రార్థన చేస్తాం, మీకు రోగాలుంటే రండి విశ్వసించి ప్రార్థన చేస్తారు. నువ్వు నమ్మితే స్వస్థత కలుగుతుంది. ఇక్కడ మందిరం కూడా ఉంది, ఆ మందిరానికి వెళ్ళండి, రక్షణ పొంది నీ ఆత్మని నువ్వు రక్షించుకోమని ప్రభు పేరిట ఈ మాటలు చెప్తే ఈ మాటలు ముగిస్తూ మీ అందరినీ కూడా ప్రభు పేరిట మరొక్కసారి వేడుకుంటూ రక్షణ పొందమని ఈ మాటలు ముగిస్తున్నాను. ఆమేన్.
సర్వాధికారి, సర్వలోక రక్షకుడా, చెప్పిన మాటలు వ్యర్థం కాకుండా క్రీస్తునందు నువ్వు పడుతున్న ప్రయాసము వ్యర్థము కాదని లేఖనం సెలవిస్తున్నావు. అయ్యా, శక్తి వంచన లేకుండా నీ పని చేయంటున్నావు, చేస్తా ఉన్నాము తండ్రి, మాకు చేత నెలకోలే, ఇంకా తక్కువేనాయన. కాబట్టి గ్రామ ప్రజలందరికీ రక్షణ కలగజేసి మీరు చేస్తున్న పనుల దీవెన తీసుకొచ్చి ఆరోగ్యాలు దయచేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.